Hi friends, Delhi Cars Siddipet, KA 03 AH 8495 vehicle, 2019 Toyota Etios GD variant, taxi plate vehicle. మీరు ట్యాక్సీ ప్లేట్లో వెహికల్ తీసుకోవాలంటే డైరెక్ట్ ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్కు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా డెంట్ పెయింట్ పడలేదు. వెహికల్ చాలా జెన్యున్ ఉంది. 1,50, 1,30,000 కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ కూడా జెన్యున్ అని చెప్తున్నారు. షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పారు. కార్ అంతా బాగుంది. లోపల కూడా సీట్ కవర్లు అయితే బాగున్నాయి. లోపల టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. హారన్ వర్క్ చేస్తుంది. మనకు టచ్ స్క్రీన్ కూడా సిస్టమ్ ఉంది ఇందులో. వర్కింగ్ కండిషన్లో, రన్నింగ్ కండిషన్లో ఉంది. డైరెక్ట్ మీకు ఈ నంబర్ లోన్ కూడా ఎక్కుతుంది, లోన్ కూడా అవుతుంది. వెనకాల సీట్లు కూడా చాలా బాగున్నాయి. కార్ అయితే రన్నింగ్ కండిషన్లో బాగుంది. టెస్ట్ డ్రైవ్ కూడా చేసినాం మనం. ఒకటే చిన్న మైనస్ ఏంటంటే టైల్ లైట్ ఒకటి చిన్న బ్రోక్ అయితే అయింది. టైర్లు వచ్చేసి మనకు వెనకాల టైర్ రన్నింగ్ ఉన్నాయి, కానీ ముందు టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి. వెనకాల రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సార్స్ అన్నీ ఉన్నాయి. వెహికల్ అంతా బాగుంది, నీట్గా అయితే ఉంది. మనకు ఇక్కడ పంచులు అయితే ఇక్కడ రిప్లేస్ అయితే కాలేదు. ఓన్లీ ఆఫీస్లో నడిచిన కార్ అండి ఇది. చాలా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ కూడా రిమార్క్ అయితే లేదు. బాడీ పరంగా అయితే నీట్గా ఉంది కారు. మనకు ఆఫీస్లో పార్క్ అండ్ సేల్కి వచ్చిందండి. Vehicle 2019 Etios GD diesel car, 1,30,000 తిరిగింది, ఆన్ సర్వీస్ రికార్డు. వెహికల్ వచ్చేసి ఓనర్ ప్రైస్ వచ్చేసి 6,60,000 చెప్తున్నారు. కొంచెం అయితే నెగోషియబుల్ ఉంది. మీరు వెహికల్ చూసుకున్న వాళ్ళకైతే మీకు నెగోషియబుల్, ఇక్కడ డైరెక్ట్ వెహికల్ వచ్చి చూసుకున్న వాళ్ళకైతే నెగోషియబుల్ చేస్తాం. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మన ఆఫీస్లో పార్కింగ్ సేల్కి వచ్చిందండి. టైర్లు ఒకటి మాకు మైనస్ ఉన్నాయి. వెనకాల ఒక టైల్ లైట్ ఒకటి చిన్న స్క్రాచ్ ఉంది తప్ప కూడా ఎక్కడ ఎక్కడ కూడా రిమార్క్ అయితే లేదు. ఈ ట్యాక్స్ ప్లేట్ పోయింది కాబట్టి మనకి ఇన్సూరెన్స్ గట్లా అన్నీ ఉంటాయి. ఇంటి లోపల టచ్ స్క్రీన్, ఒకసారి మీకు ఇంజన్ కూడా చూపిస్తా ఒకసారి స్టార్ట్ చేసి. మనకు స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది. కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్, సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏసీ కూడా చిల్డ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. మనకు టచ్ స్క్రీన్ కూడా అందుబాటులో ఉంది ఇందులో. సరే, మీకు దీని ఇంజన్ లోపల ఎట్లుందో చూపిస్తా. నాలుగు పవర్ విండోస్ కూడా వర్క్ చేస్తున్నాయి. టైర్లు ఒకటి 20% మాత్రమే ఉన్నాయి. అవి ఒకటి వాంటెడ్ అయితే ఉన్నాయి మనకి. వాషింగ్ చేయలేదు, మనకు పార్కింగ్ సేల్కి వచ్చింది. ఇంజన్ కండిషన్ చాలా బాగుంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ అయితే ఏం లేదు. టయోటా మనకు ఎడమ పక్క, కుడి పక్క రెండు ఆప్రాన్స్ అయితే ఇక్కడ డ్యామేజ్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్. షోరూమ్ స్టిక్కర్లు కూడా ఎక్కడ బాగాలేదు. ఇంజన్కి అయితే ఇప్పటివరకు అయితే పాన కూడా పెట్టలేదు. జెన్యున్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్.
చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అయితే చెక్ చేసినాం మనం. టయోటా మనకు మంచి బీటింగ్ ఉంటుంది, సౌండ్ కూడా దీనిది. మైలేజ్ కూడా బాగా వస్తుంది, బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. మీకు ట్యాక్సీ నడుపుకునే వాళ్ళకైతే ఇది వర్క్ చేస్తుంది. లేదంటే మీరు దీన్ని ఓన్ ప్లేట్ కూడా వేసుకొని నడపవచ్చు అండి. ఇది కార్ అది మంచి ఇంజన్ అండి. ఇప్పుడైతే రావట్లేదు, కాకపోతే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉండే ఇంజను. 2019, ఫస్ట్ ఓనర్, 1,30,000 తిరిగింది. కస్టమర్ ఆస్కింగ్ వచ్చి 6,60,000, నెగోషియబుల్ ఉంది. మీరు వచ్చి చూసుకొని టెస్ట్ డ్రైవ్ వేసుకున్న తర్వాత మీకు నెగోషియబుల్ ఇస్తాం. Thank you friends, thank you for watching Delhi car Siddipet. ప్రస్తుతం మనకి బెంగళూరు ఆఫీస్లో ఉంది, పార్కింగ్ సేల్కి వచ్చిందండి. Thank you అండి. Please like, share, subscribe Delhi car Siddipet.